బండి ఏడబెడతా నుంచే మీరు తీస్తున్నాం. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు పది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న ఈ బండి Ford EcoSport titanium డీజిల్ బండి, manual transmission, two thousand eighteen February manufacturing, June registration, రెండు వేల ముప్పై మూడు వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండికి మన దగ్గర పేపర్లకు లక్ష పైన ఖర్చు వస్తుంది. మన మార్కెట్ ఇది ఆరు లక్షల పైన ఉంటుంది సార్. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. Silver colour, manual diesel, two air bags వస్తాయి, push button, auto climate, company నుంచి వచ్చిన touch screen music system, steering controllers, alloy wheels, A B S, four power windows, power steering, centre locking system ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తే ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి. ఫ్రంట్ గ్లాస్ మారింది, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పాన పెట్టలే. ప్లస్ ఈ లోపల ఏదైతే జాలి వస్తుందో జాలి రెండు సైడ్లు ఎలకలు కొరికినాయి. సిల్వర్ కలర్ బంపర్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. లక్ష ఇరవై వేల చిల్లర తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చిన సార్, లోన్ రాదు. షోరూమ్ ట్రాక్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాదు. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది sir. Left side chassis okay, left side apron okay, bonnet original, showroom నుంచి వచ్చిన బానటే ఉంది. ఇంకా ఫోర్డు, ఇది కోడ్. బానట్కి ఎక్కడ పాన పెట్టలే, ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు. ఫెండర్ల మీద కోడ్ ఉంటుంది, పిల్ల అప్రాన్ల మీద కూడా కోడ్ ఉంటుంది. రైట్ సైడ్ చేసి ఒరిజినల్ ఉంది. Front position A C condenser, radiator అన్ని కంపెనీ ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్లో ఏం డ్యామేజ్ లేదు. Left side chassis okay, left side apron okay, లోపల ఏబిఎస్ బ్రేక్ ఓకే. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు సార్, ఇంజన్ సిల్ ఉంది, నీళ్ళలో మునిగిన బండి కాదు. Ford EcoSport titanium డీజిల్ బండి. సేమ్ బండి ఒకటి Ford Eco Sports S variant, R variant ఒకటి ఉంది సార్. నిన్న అది వీడియో పెట్టిన గ్రే కలర్ది నైన్టీన్, కాకపోతే six air bag, sun roof వచ్చింది. దీని టైర్ల వెనకాల ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి, ముంగటి ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఇంటీరియర్ నీట్గా ఉంది. ఒక్క ఫ్రంట్ గ్లాస్ మాత్రం మారింది సార్, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఈ టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది. Dickey door original, dickey glass original, doctor బండి. లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, రస్టింగ్ రాలేదు, పానా డిక్కీకి పెట్టలేరు. ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు మొత్తం ఒరిజినల్ ఉంది బండి. ఓకే, వీల్ పానా, జాక్ రాడ్ అన్నీ ఉన్నాయి బండికి. రియర్ సెన్సార్స్, రివర్స్ కెమెరా వస్తుంది, బ్యాక్ వైపర్ వస్తుంది. Only titanium sir, titanium plus కాదు. టైటానియం ఆప్షనల్ అయితే సిక్స్ ఎయిర్ బ్యాగ్ వస్తాయి. ఈ టైల్ ల్యాంప్ కూడా లైట్గా డ్యామేజ్ ఉంది. ఈ ఒక్క టైర్ మాత్రం సిల్ టైర్ ఉంది, మిగతా నాలుగు టైర్లు కూడా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంటే ఉన్నాయి. లక్ష ఇరవై వేలు తిరిగింది. కస్టమర్ ధర ఐదున్నర లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. ఫోర్డ్ ఈకోస్పోర్ట్ టైటానియం డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ ప్రైస్ ఐదున్నర లక్షలు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఇక్కడ రెండు గీతలు ఉన్నాయి.
Four power windows, power steering, centre locking system, manual transmission, five speed gear box, auto climate, touch screen music system ఉంది. పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది. కస్టమర్ ధర ఐదున్నర లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.